రాయదుర్గ పట్టణ ప్రజల దాహార్తి తీరుస్తాను అని ఎమ్మెల్యే కాలువ హామీ ఇచ్చారు. రాయదుర్గం పట్టణ ప్రజల దాహార్తిని తీర్చే సమ్మర్ స్టోరేజీకి తుంగభద్ర ఎగువ కాలువ నుండి నీటిని విడుదల చేశారు శాసనసభ్యులు కాలువ శ్రీనివాసులు. కనేకల్ మండల సమీపంలోని తుంగభద్ర జలాల నుండి సమ్మర్ స్టోరేజ్ వద్ద పూజలు నిర్వహించి నీటిని సరఫరా చేశారు. రాయదుర్గం ప్రజలకు ఎలాంటి నీటి సమస్య లేకుండా వేసవికాలం వరకు నీరు సమృద్ధిగా ఉందన్నారు. ఎస్ఎస్ ట్యాంక్లో 3.50 MLT సామర్థ్యంతో సమృద్ధిగా ఉందని అన్నారు. తుంగభద్ర జలాశయం పూర్తి స్థాయిలో నిండిందని తెలియజేశారు. 80,000 జనాభా గల రాయదుర్గం పట్టణ ప్రజలకు నీటి సమస్య రాకుండా అధికారులు సమన్వయంతో బాధ్యతగా పనిచేయాలన్నారు. గతంలో బాధ్యతారహితంగా ఎస్ఎస్ ట్యాంక్ నుండి రాయదుర్గం వరకు నాసిరకం పైపులు ఉపయోగించడంతో ప్రజలకు తాగునీటి సమస్య ఏర్పడిందన్నారు. కనేకల్ సమీపంలోని చిక్కనేశ్వర స్వామి చెరువు వద్ద నూతన బ్రిడ్జిను పరిశీలించారు.
శివతాంబజయ నమః. పార్వతీపతే శివారకర మహాదేవ మంత్రాక్షతాం సమర్పయామి. జయ భవావాజత్యదంగతే గంగాకలశదేవతాభ్యో నమో నమః. గోక్షీరోదకేన స్నాపయామి. ఓం హర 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 ఓం నమో శివతాంబజయ నమః. పార్వతీపతే శివారకర మహా.
తాగునీటిని సరఫరా చేసే కనేకల్లు ఎస్ఎస్ ట్యాంకుకు ఈరోజు తుంగభద్ర జలాలను విడుదల చేయడం జరిగింది. ఈ సంవత్సరం దాదాపు నెలన్నర పాటు ప్రజలు తాగునీటి కోసం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఒకవైపు ఎస్ఎస్ ట్యాంకులో తగినంత నీరు లేకపోవడం, వర్షాలు రావడం ఆలస్యం కావడం వల్ల నీళ్లు అందుతాయో లేదో, తుంగభద్ర జలాశయానికి నీటి సరఫరా అనుకున్న సమయానికి వస్తుందో రాదో అనే ఆందోళన రాయదుర్గం పట్టణ ప్రజలతో పాటు ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలందరినీ కూడా వేధించిన ప్రశ్న గడిచిన 20 రోజులుగా. అదృష్టవశాత్తు శివమొగ్గ పైన మంచి వర్షాలు కురవడం, తుంగభద్ర రిజర్వాయరు పొంగి పొర్లి ప్రవహిస్తూ ఉండడం వల్ల మనకు ఈ ఏడాది మంచినీటికి ఇబ్బంది లేకుండా ఉండబోతా ఉంది. రాయదుర్గం పట్టణంలో సుమారు 80,000 మంది జనాభాకు అవసరమైన నీటిని 3050 MLD సామర్థ్యంతో ఇక్కడ నిల్వ చేసుకునే అవకాశం ఉంది. ఇది నిండడానికే 3 నెలల పైన పడుతుంది. ఎందుకంటే ప్రతిరోజు నీటి వాడకం ఉంటుంది కాబట్టి 3 నెలల పైన నిండి మనం వేసవి కాలంలో రాయదుర్గం పట్టణ ప్రజల అవసరాలు తీర్చడానికి సరిపడా నీటిని నిల్వ చేసుకునే దానికి అవకాశం ఏర్పడుతుంది. నేను అధికారులందరికీ కూడా ఒకటే సూచన చేశా, ఈ పంపింగ్ సిస్టంలో ఏవైనా లోపాలు తలెత్తినా వెంటనే వాటికి మరమ్మతులు చేయడం, అట్లాగే కరెంటు సమస్య ఉంటే మొన్ననే సమీక్ష చేశాం అధికారులందరితో కూడా, వాళ్ళు సహకరిస్తామని చెప్పారు. ఎక్కడైనా సమన్వయం ఇబ్బంది వస్తే వెంటనే నేను కూడా జోక్యం చేసుకొని మున్సిపల్ అధికారులు అట్లాగే విద్యుత్ శాఖ అధికారుల మధ్య మంచి సమన్వయంతో ఇది రాత్రింబవళ్ళు ఈ పంపింగ్ స్టేషన్ పనిచేసే విధంగా చూసుకోవడం, ఎస్ఎస్ ట్యాంకును పూర్తి సామర్థ్యంతో నింపుకోవడం, తుంగభద్ర ఎగువ కాలువలో నీటి ప్రవాహం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజుల వరకు కూడా ఆ అందే నీటిని వాడుకోవడం, ఉన్న నీటిని నిల్వ చేసుకోవడం, సరైన నీటి యాజమాన్య విధానాలను అవలంబించి రాయదుర్గం పట్టణ ప్రజలకు తాగునీటి సమస్య లేకుండా చూడడమే ప్రజాప్రతినిధులుగా మా అందరి ధర్మం అని మేము భావిస్తూ ఉన్నాం.